Listen.
Hello hi friends, welcome back to It's Me Anudeep. ఈ రోజు అయితే ఒక దెయ్యం ఉన్న ఇంట్లోకి అయితే వెళ్తున్నాం మేము, ఓకేనా? ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటది. మనకి ఇక్కడ నుంచి వచ్చేసి దాదాపు ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకొని వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఒక చిన్న లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే బాగుంటది, కాకపోతే కొత్త వాళ్ళు మాత్రం ఎవరు రావద్దు, దయచేసి మీ అందరికీ చెప్తున్నాను నేను. ఈ రోడ్ ఇంత బాగుంది, మేము వెళ్ళిన లొకేషన్ అయితే చాలా డేంజర్గా ఉంటది. దాదాపు ఈ లోపటి నుంచి మనకి వచ్చేసి ఒక ఎనిమిది వందల మీటర్ల దూరం ఉంది. అది చాలా భయంకరమైన ప్లేస్ అది. ఈ వెళ్తున్న దారి లొకేషన్ మాత్రం మహా అద్భుతం. అది చూసారా, కనిపిస్తుందా మనకి ఇల్లు? అది
పైనకి వెళ్ళి చూస్తే చెరువులు కనిపిస్తాయి కదా, వాటర్ ఇది ఒకటి.
లొకేషన్ అయితే చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది, భలే ఉంది. అది వచ్చేసి కోయిడగుట్ట, మనకి వేరే లెవెల్ లొకేషన్ ఇది, చాలా బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఎండ ఉందబ్బా ఈ టైంలో వచ్చాం మేము వీడియో షూట్ చేయడానికి. మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ మొత్తం వాటర్ అనేది నిండిపోతుంది వర్షం పడ్డదనుకో. ఇప్పుడు కొంచెం తగ్గాయి. అక్కడ బండి కడుగుతున్నారు, చూస్తున్నారు కదా, బాగుంది. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈ లొకేషన్ దగ్గరికి వచ్చాము. లోపలికి అయితే వెళ్ళైతే చూద్దాము ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా? ఫస్ట్ అయితే కింద నుంచి స్టార్ట్ చేద్దాము. భయంకరమైన ప్లేస్ ఇది, దయచేసి మీరు ఎవరు రావద్దు. ఇటు కూడా చూద్దాం. కాకపోతే లోపల పక్షులు ఉన్నాయి. ఆ పక్షుల సౌండ్ కి మాకు చాలా భయం అవుతుంది. మనం ఇప్పుడు ఎటు సైడ్ నుంచి చూసినా లోపలికి వెళ్ళడానికి అయితే జాగా ఉంది. లోపల పాములు అవి ఉండొచ్చు. చూస్తున్నారు కదా, డోర్లు అవన్నీ పీకేశారు ఇక్కడ. ఈ విధంగా ఉంది బిల్డింగ్. మీరు ఇక్కడికి రావాలనుకున్నా కూడా కొంచెం ధైర్యంతో రావాలి, కానీ రాకపోవడమే చాలా మంచిది. వస్తే చాలా ఇబ్బంది పడతారు. సింగిల్ గా అయితే ఎవరు రావద్దు. ఈ చుట్టుపక్కల చూసినా ఎడారి ప్రాంతంలాగా అవుతుంది, కానీ ఇల్లు మాత్రం భలే కట్టించారు ఎవరేమో కానీ, చాలా బాగుంది. మీ కింద అయితే నార్మల్ గా అయితే చూపించాం కదా, మనమైతే పైకి వెళ్ళిపోదాం. పైన ఎలా ఉందో ఒకసారి చూపిస్తాం మీకు.
పైకైతే ఎక్కేసామండి. లోపల అయితే ఇంటీరియర్ డిజైనింగ్ మాత్రం చాలా బాగుంది. పెయింటింగ్ అయితే ఏమి వేయలేదు. కావాలంటే మీరే చూడండి, ఓన్లీ ప్లాస్టింగ్ వరకే వీళ్ళు సరిపెట్టేశారు. ఇటు సైడ్ వెళ్దాం, చాలా బాగుంది. ఇది ఇల్లా లేకపోతే ఒక కోటలాగా కట్టారా అనేది ఒకసారి మీరే కామెంట్ చేయండి. ఇక్కడ ఏమేమో రాశారు పేర్లు, వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. అమ్మో, కింద నుంచి చూస్తే చూడండి ఎంత పెద్దగా ఉందో, పాత పడిపోయి అన్ని చూస్తున్నా కదా, చాలా భయంకరంగా ఉంది. లోపలికి వెళ్దాం. ఇక్కడ ఉంటే చాలా చల్లగా ఉంది తెలుసా, గాలి మాత్రం భలే వస్తుంది. కానీ ఇది ఎందుకు కట్టించారు ఏంటి, ఇక్కడ ఎవరున్నారు? చాలా మంది అడిగినా ఇది చాలా భయంకరమైన ప్లేస్, ఇక్కడికి ఎవరు రావద్దు అని అంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా రకరకాలుగా మొత్తం పెయింటింగ్స్ అవి వేసుకొని ఉన్నారు. తెలిసి ఇది ఒక బావి, వాటర్ లాంటిది. చూపిస్తా మీకు ఇది. ఫస్ట్ అయితే రూమ్స్ అయితే చూసేయండి, మరి దారుణంగా ఉన్నాయి. ఎలా ఉంది కిచెన్ ఇది చూస్తున్నారు కదా, కొంచెం విచిత్రం విచిత్రంగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే, నాకు బాగా నచ్చింది. భలే కట్టారు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఎన్ని ఇయర్స్ అయి ఉంటది ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి. కొత్తగా రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎవరు రావద్దు, ఎందుకంటే ఇది చాలా భయంకరంగా ఉంది. మీకు పైన పైన వరకే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడికి వచ్చి పోయే వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే మీరు రావద్దు ఇక్కడ నుంచి, తొందరగా వెళ్ళిపోండి, ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది. కొన్ని అంటే ఇక్కడ సంథింగ్ ఏదో జరిగాయని అయితే విన్నాము, దానివల్ల మీకు కూడా ఎటువంటి ప్రాబ్లం కాకూడదు అనుకుని మేము చెప్తాం. ఇక్కడ ఉన్నంత వరకు బాగుంటది, ఇంటికి వెళ్ళాక దారి మధ్యలో సో హెల్త్ ప్రాబ్లం బాగా లేకుండా అయిపోతుంది అనుకుని నా ఒపీనియన్ తో మీకు చెప్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? దీని పైకి ఎక్కిన తర్వాత దీని పైనుంచి వ్యూ పాయింట్ మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ పాయింట్, చాలా బాగుంది, అద్భుతం అని చెప్పొచ్చు. భలే కనిపిస్తుంది. కానీ భలే కట్టించారండి ఇక్కడైతే ఇల్లు. చూడండి ఎంత బాగుంది, గుట్ట పైన అన్నట్టుంది ఇల్లు కూడా భలే ఉంది. ఈ లోపల చూడండి ఎలా కనిపిస్తుంది, కట్టడం మాత్రం భలే కట్టించారు. ఇందాక చెప్పాను కదా, ఇది వచ్చేసి బావి, మీకు అర్థం కనిపిస్తుందో లేదో చూడండి. మీకు అక్కడ సైడ్ స్టెప్స్ ఉన్నాయి, రాడ్స్ ఉన్నాయి పైకి ఎక్కడానికి. ఇక్కడ సైడ్ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఈ లైన్ మొత్తం స్టెప్స్ ఇవి. కానీ లోపల చూడండి ఈ విధంగా ఉంది, మొత్తం కొంచెం భయంకరంగానే ఉంది. పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం మనం.
ఇలా కనిపిస్తుంది మొత్తం. భలే కట్టించారు కానీ హైలైట్. ఇందులో ఎవరైనా ఉన్నారా ఏందనేది అర్థం కావట్లేదు. పైన చూడండి, సీకులు చూడండి ఎలా పెట్టారో. మరి అక్కడ ఏముంది అనుకుంటారు, ఏముంది అని అంటారు. చాలా రోజుల నుంచి నేను రావాలనుకుంటున్నాను కానీ నాకు కుదరలేదు. సో ఫైనల్ గా అయితే ఈ లొకేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఒకటి ఏంటంటే ఒంటరిగా మాత్రం ఎవరు రావద్దు, అసలు రాకపోవడమే మంచిదని నేనైతే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది ప్లేస్ కూడా. ఇక్కడ కూడా ఎవరు రానివ్వట్లేదు. బై మిస్టేక్ లో మీ ఫ్రెండ్స్ అని ఇక్కడికి ఎవరైనా వెళ్దామని ప్లాన్ చేసుకుంటే ప్లానింగ్ అనేది మానేసుకోండి, ఓకేనా? ఎందుకంటే మీ మంచి గురించి చెప్తున్నాను నేను. చాలా భయంకరంగా ఉంది. కిందికి వెళ్ళాలంటేనే కొన్ని శబ్దాలు వస్తున్నాయి కాబట్టి, అంటే నార్మల్ గా పక్షుల శబ్దాలు అట్లాంటివి వస్తున్నాయి. సో ఎవరికైనా సింగిల్ గా వీడియో షూట్ చేయడానికైనా మామూలుగా చూడడానికైనా వెళ్ళినప్పుడు కూడా భయం వేస్తుంది కాబట్టి మీ ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను, ఓకేనా? గొర్రెలు చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయో. గొర్రెల కాపరి ఎక్కడ ఉన్నారు కనిపించారు మీకు? గొర్రెల కాపరి పెద్ద ఏజ్ అయినా పాపం ఇవన్నిటికీ ఒక్కరే ఉన్నారు గొర్రెల కాపరి. మహా అద్భుతంగా కనిపిస్తుంది ఇవి రావడం ద్వారా అడవికే అందం వచ్చేసింది. ఇక్కడికి వచ్చాం కదా, ఈ వెనకాల సైడ్ నుంచి కిందకు చూస్తే ఒక చిన్న అయితే ఇల్లు ఉంది. సో అది వాచ్మెన్ల గురించా ఎవరికైనా తెలియదు. ఈ వెనకాల సైడ్ నుంచి వ్యూ పాయింట్ చూస్తే అదిరిపోయింది, చాలా బాగుంది. ఆ కోడగుడ్డ పైన చూస్తే మీకు ఆ చెరువు అనేది క్లారిటీగా కనిపిస్తుంది. దాదాపుగా ఐదు ఆరు ఉంటాయి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే బాగుంది. ఇటు సైడ్ కూడా వెళ్ళి అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ ఒకటి తాటి చెట్టు ఉంది, చూస్తున్నారు కదా, బాగుంది. కానీ పైనకి ఎలా స్లాబ్ కట్టారు, ఆ గోడలు కూడా ఎలా కట్టారో ఏమో అర్థం కావట్లేదు. బాగుంది పైన కూడా సింగిల్ గా ఇల్లు. టోటల్ గా అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ భయపడుతున్నారు, భయపడడమే మంచిది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుంది. కట్టించడం మాత్రం భలే కట్టించారు. కాకపోతే ఇక్కడ మేబీ ఏదో జరిగిందని అయితే అన్నారు. బాగుంది, ప్రశాంతంగానే ఉంది. కాకపోతే లవర్స్ కానీ ఎటువంటి ఫ్రెండ్స్ కానీ రాకపోవడమే మంచిది. ఒకవేళ వచ్చారనుకో ఎవరైనా పట్టుకుంటే మీ బాధ్యత అది. ముందు జాగ్రత్త కోసం చెప్తున్నా నేను. కానీ కొంచెం భయంకరంగానే ఉంది ప్లేస్ మాత్రం. కానీ ఈ గోడల మీద పిచ్చి రాతలు అట్లాంటివి రాస్తున్నారు, మరి ఏందో అర్థం కావట్లేదు. కొన్ని ఫోన్ నంబర్స్ కూడా రాస్తున్నారు, అవి ఎందుకు రాస్తున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే మీకు చేయాలనా లేకపోతే జస్ట్ నమ్మకే వాళ్ళు ఇట్లా రాసి పెడుతున్నారని తెలీదు. కానీ ఈ లోయ చూపించాను కదా ఇందాక కూడా, ఇది చాలా భయంకరంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ మీరు అనుకోకుండా మీరు దాంట్లో పడిపోయారు అనుకో, మీరు పైకి రావడం మాత్రం చాలా కష్టం, భయంకరంగా ఉంది. మరి ఇది ఎందుకు కట్టించారు ఏందనేది తెలీదు. కాకపోతే నేను ఒక స్విమ్మింగ్ పూల్ ఒక బావిలో అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుందో ఈ బావి గురించి మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. పైకి వెళ్దామని ట్రై చేసాము, పైకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే మెట్లు కూడా లేవు. మరి ఇది పైకి ఎలా కట్టారో ఏమో అర్థం కావట్లేదు. మొత్తానికి అయితే ఈ వీడియో అయితే చూసారు కదా మీరు, చూపించాల్సినవి ఇంకొన్నాయి, అది చూపిస్తా, ఓకేనా? వీడియో స్కిప్ చేయొద్దు.
సౌండ్ అయితే చేసింది నేనే, దెయ్యాల ఇల్లు మాత్రం అయితే కాదు ఇది. కాకపోతే రాకపోతేనే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. సపోర్ట్ చేయండి అబ్బా.